దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా ఆరోగ్యముగాను సురక్షితముగాను ఆనందముగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందించేటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. కామెంట్ సెక్షన్లో ఎవరెవరైతే ప్రార్థనా విన్నపాలు తెలియచేస్తున్నారో, ఎవరెవరైతే ఆమెన్లు పెడుతున్నారో, ఎవరెవరైతే దుర్భాషలాడుతూ మాట్లాడుతున్నారో కూడా మేము అన్నీ గమనిస్తున్నాం. పైనున్నటువంటి దేవుడు కూడా ప్రతి ఒక్క విషయాన్ని గమనిస్తున్నాడు అనేటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకోండి. ఎందుకంటే మన హృదయం దేనితో అయితే నిండుంటుందో మన నోరు అదే మాట్లాడుతుందని వాక్యం సెలవిచ్చినట్లు, హృదయం ఒకవేళ ఇహలోక సంబంధమైనటువంటి మలినము చేత బంధింపబడి, ఇహలోక సంబంధమైనటువంటి ఆలోచనల చేత బంధింపబడి, వాక్యాన్ని సరిగ్గా అంగీకరించలేనటువంటి స్థితిలో, దేవుణ్ణి సరిగ్గా అర్థం చేసుకోలేనటువంటి స్థితిలో కనుక ఉన్నట్లయితే దానికి వాక్యం అనేది ఎక్కదనమాట. ఆ శరీరానికి కానీ, ఆ మనిషికి కానీ, ఆ హృదయానికి కానీ, ఆ మెదడుకు కానీ వాక్యం అనేది ఎక్కదు. తద్వారా దేవుణ్ణి వ్యతిరేక దిశలో అర్థం చేసుకుని దేవుడి మీద దుర్భాషలాడుతూ ఉండేటువంటి జనాలు కూడా ఉంటారు. మీరు వాటన్నిటిని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, మనల్ని కనికరిస్తున్నాడు కనుకనే మనం సజీవుల లెక్కలో ఉన్నామని మనం ఎలా అయితే భావిస్తున్నామో, ఇలా దుర్భాషలు ఆడిన వారిని కూడా దేవుడు ప్రేమిస్తున్నాడు అన్నటువంటి విషయాన్ని వాళ్ళు గుర్తెరుగులాగున దేవుడు వాళ్ళ జీవితంలో ఖచ్చితంగా కార్యం చేయాలని మనం ప్రార్థన చేద్దాం. అదే రకంగా ఎంతమంది బిడ్డలైతే వారి పరిస్థితుల్ని కామెంట్ సెక్షన్లో తెలుపుతున్నారో ఖచ్చితంగా మేము వాటన్నిటి గురించి ప్రార్థన చేస్తాం, చేస్తున్నాము కూడా. దేవుడు మీ పరిస్థితులన్నిటి నుండి మిమ్మల్ని విడిపించి మిమ్మల్ని గొప్ప చేస్తాడు. మీ కుటుంబాలని కడుతాడు, మీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలన్నిటినీ తొలగిస్తాడు. ఎందుకనంటే దేవుని సన్నిధిలో నిలబడి మనం కార్చిన ప్రతి కన్నీరు వృధాగా పోదు. ఎందుకనంటే ఇహలోకంలో మనుషుల సహాయం కోసం తిరిగినట్టుగా మనం తిరగట్లేదు. దేవుడి మీదనే ఆధారపడి దేవుడు మన జీవితంలో ఏ కార్యమైనా చేయడానికి సమర్థుడని గుర్తెరిగి ఆయన వైపే చూస్తున్నప్పుడు నీకు అన్యాయం చేసిపోయేవాడు కాదు నీ దేవుడు, నా దేవుడు అన్నటువంటి విషయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఈ వాక్యాన్ని వింటున్నారు, ముఖ్యంగా మీకు చెప్తున్నాను నాన్న, ప్రార్థనలోనూ వాక్యంలోనూ ఎక్కువగా గడపండి. ఎందుకనంటే ఈ వచ్చే రోజులు ఏవి మంచి రోజులు కావు. ఇప్పుడు మనం ఉంటున్న రోజులు కూడా మంచి రోజులు కావు. ఏదో ఏ విధము చేతనైనను మన హృదయాన్ని మనల్ని గాయపరచడానికి దురాత్మ ప్రయత్నం చేస్తుంటాడు. కాబట్టి మన జీవితాల్ని కబళించడానికి వాడు అనేక పన్నాగాలు పన్నుతుంటాడు. ప్రతి కుటుంబాన్ని చెదరగొట్టడానికి, ప్రతి ఫ్యామిలీలో ఇరుకులు ఇబ్బందులు పెట్టడానికి. ప్రస్తుతానికి నలిగిపోతున్నటువంటి బిడ్డలు అనేక మందిని నేను చూశాను. నలిగిపోతూ ఆ స్థితిలో ఉండి బయటికి రాలేక ఆ స్థితిలో ఇరుక్కుపోయి దేవుని సహాయాన్ని అర్థిస్తుంటుంటే బిడ్డలు అనేక మందిని చూచాను. కాబట్టి నేను చెప్పే మాట ఏంటి అంటే, వివేచన కలిగినటువంటి ఆత్మను అనుగ్రహించమని దేవుని మీరు వేడుకోండి. ఖచ్చితంగా దేవుడు పాపము అంటకుండా, పాప ఏచ్ఛల నుండి, లోకములో కలుగుతున్నటువంటి అనేక ఆ ఆటంకాల నుండి, ఆ ఆటుపోటుల నుండి, సమస్యల నుండి మిమ్మల్ని అందరినీ ఇదిగో బయటికి తీసుకువచ్చి, అంటే అవి మీకు అంటకుండా మిమ్మల్ని నడిపించి ఒక ఉన్నత స్థితిలోకి ఆయన తీసుకురావాలని మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ రకంగా దేవుడు మీకు సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాం. మీరు కూడా ప్రార్థనలోను వాక్యంలోనే ఎదగవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మిమ్మల్ని మనవి చేస్తుంటున్నాను. మరి ఈ దినాన నిన్న మనం చూచిన వాగ్దానం, విన్న వాగ్దానాన్ని ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు ఇశ్రాయేలీయులని యెరికో పట్టణాన్ని జయించడానికి ఆయన ఏ రకమైనటువంటి ఆనవాళ్లను, గుర్తులను యెహోషువకు చూపించాడు, లేదా ఏ రకమైనటువంటి ఇదిగో సిద్ధపాటు కలిగి ఉండాలని వారిని కోరుకున్నాడో నిన్న మనం చూసాం. ఎలా వాళ్ళు ఆ పట్టణం మీద జయము పొందారో కూడా మీరు ఆ అధ్యాయం మొత్తం చదివితే మీకు అర్థమవుతుంది. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయం. మరి ఈ దినాన ఒక కొత్త కోణంలో దేవుడు మనతో మాట్లాడబోతున్నాడు. దేవుడు మనల్ని విడిపించడానికి, మనం ఎదుర్కొంటున్నటువంటి భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి మనకు విడుదలను అనుగ్రహించడానికి, నీవెదుర్కొంటున్నటువంటి ప్రతికూల పరిస్థితుల నుండి నీకు విజయాన్ని అనుగ్రహించడానికి, నీ జీవితంలో నెమ్మదిని, నీ జీవితంలో సంతోషాన్ని అనుగ్రహించడానికి దేవుడి దినాన్ని నీతో ఈ వాగ్దానం ద్వారా మాట్లాడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, చూడండి, ప్రవక్త అయినటువంటి దానియేలు గారు రాసినటువంటి గ్రంథం 6వ అధ్యాయము 27వ వచనములో ఈలాగు లిఖింపబడి ఉంది. ఆయన విడిపించువాడును రక్షించువాడనయుండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోటి నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 27వ వచనాన్ని మాత్రం గమనించినట్లయితే, ఆయన విడిపించువాడును రక్షించువాడనయుండి పరమందును భూమి మీదను సూచక క్రియలు ఆశ్చర్యకార్యములు చేయువాడు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ప్రవక్త అయినటువంటి దానియేలు గారిని సింహాల బోనులో వేసేశారు. ఎందుకని? ఆయన నిజదేవుడిని ఆరాధిస్తూ ఇదిగో ఆ ప్రజలు ఎవరైతే ఉన్నారో ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు విరుద్ధంగా రాజు నెబుకద్నెజరు రాజు ఒకటి రిలీజ్ చేశాడు నోటీస్. ఏమని? ఇదిగో ఉదయం నుంచి సాయంకాలం వరకు కొద్ది రోజులు మీరు ఇంకెవరూ కూడా ఏ దేవుణ్ణి ఆరాధించకూడదు, నన్ను తప్పనిస్తే అనేటువంటి ఒక మాటని జీవోని రిలీజ్ చేసినప్పుడు ఆ జనులు దానియేలుని గమనించడం ప్రారంభించారు. ఎందుకంటే దానియేలు దేవుని దృష్టికి ప్రియుడైనందున, దేవుని ప్రేమను గుర్తెరిగిన వాడు కాబట్టి, దేవుని సన్నిధిని గుర్తెరిగిన వాడు కాబట్టి, ఆయన పొందవలసినటువంటి ఘనత ఇంకెవరికి ఇవ్వకూడదు, దేవుడు పొందవలసినటువంటి ఘనత మనుషులకి ఇవ్వకూడదు. కాబట్టి ఓ రాజుగా ఉన్నటువంటి పొజిషన్లో ఉన్న ఆయన ఆరాధించడం ఏంటి, నా దేవుణ్ణి విడిచిపెట్టి అని దానియేలు ఆ జీవోని రద్దుపరచడానికి ఆయన మనసులో ఆయన రద్దుపరుచుకొని ప్రార్థన చేయడం ప్రారంభించాడు.
తద్వారా ఏం జరిగిందో మనం ఇతపూర్వకం దేవుడు మనతో మాట్లాడాడు. కానీ ఇప్పుడు మరొకసారి దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట ఏంటి అని అంటే, ఆ రకంగా దానియేలు గారిని తీసుకెళ్లి సింహం బోన్లో వేసేసిన తర్వాత ఆయన చనిపోయాడని అక్కడ ఉన్నటువంటి ప్రజలు, రాజు కూడా తలుస్తుంటాడు. కానీ మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, దానియేలుకి తోడై ఉన్నది ఎవరు? దానియేలుని కాపాడింది ఎవరు? దానియేలుని ఎలా రక్షించారు? ఆయన కేవలము సింహాల బోనులో ఉంటేనే రక్షించగలడా, లేకపోతే కేవలం దానియేలుకు మాత్రమే సహాయం చేయగలడా అని అంటే వాక్యం సెలవిస్తుంది, ఆయన విడిపించువాడును రక్షించువాడనై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు. చూడండి, ఈ వాక్యం ఇక్కడ లిఖింపబడింది అంటే నువ్వు నేను చదవడానికి. నువ్వు నేను చదివాము అని అంటే నీ హృదయం నా హృదయం ఆనందముతో నిండుతూ, ఇదిగో దానియేలుని ఒకటే కాదు, ప్రవక్త గారిని ఒకటే కాదు, ఆ స్థితిలో సింహాల వలె నీ మీద దాడి చేయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి మనుషుల నుండి, సింహాల వలె నీ ప్రాణాన్ని తీయజూస్తున్నటువంటి పరిస్థితుల నుండి, సింహాల వలె నిన్ను హతమార్చడానికి చూస్తున్నటువంటి నీ స్నేహితుల నుండి, లేకపోతే నీకున్నటువంటి అనారోగ్య పరిస్థితుల నుండి, నీకున్నటువంటి కుటుంబ ఇబ్బందుల నుండి దేవుడు రక్షించువాడును విడిపించువాడని ఉన్నాడని మరొకసారి నీకు నాకు జ్ఞాపకం చేస్తున్నాడు. దానియేలు గారు ఎదుర్కొన్నటువంటి సమస్య నువ్వు నేను ఎదుర్కోకపోతుండొచ్చు, కానీ అంతకంటే లేదా ఆ రకమైనటువంటి జటిలకరమైన పరిస్థితులే ఉన్నాయేమో. సింహాలు మన చుట్టూ కనబడకపోయినా వాటికంటే ఘోరంగా ప్రవర్తించేటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. మన సొంత వారే మన హృదయాన్ని గాయపరిచేటువంటి రోజుల్లో మనం బ్రతుకుతున్నాం. మన స్థితిని చూచి ఎగతాళి చేసేటువంటి మనుషులతో మనం బ్రతుకుతున్నాం. మనం మంచి చేసి ఇదిగో మనం ఈ దినాన ఏడవలసినటువంటి స్థితిలోకి మనం దిగజారిపోయినటువంటి రోజుల్లో బ్రతుకుతున్నాం. అందుకని 124వ కీర్తనలో ఓ మాట ఉంటుంది, మనుషులు మన మీదికి లేచినప్పుడు యెహోవా తోడుగా ఉండని ఎడలా, యెహోవా కాపాడకుండిన ఎడలా వాళ్ళు మనల్ని ప్రాణాలతోనే మింగివేస్తారని. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కనుకనే, దేవుడు నిన్ను నన్ను కాపాడుతూ వస్తున్నాడు కనుకనే, సింహాల వలె నీ పరిస్థితులు నీ మీద విజృంభించడానికి, నిన్ను హతము చేయడానికి, నీ జీవితాన్ని పాడు చేయడానికి, ఇదిగో నీ వ్యాపారాన్ని నష్టపరచడానికి, నిన్ను ఏ విధము చేతనైనను ఈ లోకంలో కలిపివేయడానికి ప్రయత్నిస్తున్నానో సరే, ఆయన పరమందును భూమి మీద ఆశ్చర్య కార్యములు చేయువాడనై ఉండి ఆ దానియేలు గారిని ఎలాగైతే సింహపు బోనులో కాపాడాడో సింహాల నోటి నుండి, ఈ దినాన నిన్ను నన్ను కూడా ఆ పరిస్థితుల నుండి కాపాడబోతున్నాడు, విడిపించబోతున్నాడు, రక్షించబోతున్నాడు. నమ్మిన వారు ఆమెన్ హల్లెలూయా చెప్తారా? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మీతో నాతో కూడా మాట్లాడుతున్నాడు, నన్ను కూడా బలపరుస్తున్నాడు. నాకున్నటువంటి సమస్యలు నాకున్నాయి, కానీ మనం గ్రహించవలసినటువంటి పరిస్థితి, దేవుని మీద ఆధారపడి దేవుని నమ్ముకొని ఆయన వైపు చూస్తున్నటువంటి నీకు నాకు అన్యాయం చేసేటువంటి దేవుడు కాదు మన దేవుడు. మనం ఇవ్వవలసిన ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, ఆయన ఆరాధించాల్సినటువంటి పద్ధతిలో ఆరాధించినప్పుడు, ఆయనకి ఇవ్వవలసినటువంటి మహిమను ఆయనకిచ్చినప్పుడు ఖచ్చితంగా మన జీవితంలో కార్యాలు జరుగుతాయి. ఈ దినాన్ని ఏ పరిస్థితి గుండా నువ్వు వెళ్తున్నావో సహోదరి సహోదరుడా, నీ స్థితి బాగలేదని, లేకపోతే నీ ఆరోగ్య పరిస్థితులు సక్రమంగా లేవని, నీ బిడ్డల జీవితాల గురించి ఆలోచిస్తూ నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నావేమో, లేదా వివాహం చేసుకున్నావు, నీ భర్త నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు నువ్వు ఉన్నావు, లేదా నీ పిల్లలు నీ మాట వినట్లేదు, నీ పిల్లలు ఎక్కడ లోకంలో కలిసిపోతారని బాధపడుతున్నావు, నీ పిల్లల జీవితాలు ఇంకా సెటిల్ అవ్వలేదని రోధిస్తున్నావు, లేదా నా యవ్వన జీవితంలో నాకు ఇంకా ఉద్యోగం రాలేదు, వివాహం జరగలేదు, నాకు అవమానాలు కలుగుతున్నాయి, నిందలు ఎదురవుతున్నాయి, అప్పులు, బాధలు, భయంకరమైనటువంటి చేదును అనుభవిస్తున్నాను అనేటువంటి పరిస్థితుల్లో ఈ వాక్యాన్ని వింటున్నావేమో. దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నాడు. ఆ దినాన దానియేలు గారిని ఎలాగైతే రక్షించాడో, విడిపించాడో, నిన్ను నన్ను కూడా ఈ పరిస్థితులన్నిటి నుండి ఆయన తప్పించబోతున్నాడు. నీకు నాకు హృదయానికి నెమ్మదిని, ఆనందాన్ని అనుగ్రహించబోతున్నాడు. నువ్వు గ్రహించవలసింది ఒకటే, నిన్ను ప్రేమిస్తున్న దేవుణ్ణి, నీ కోసం భూమి మీద ఆశ్చర్యకార్యాలు చేయగలిగినటువంటి దేవుణ్ణి, మనుషుల మాట నుండి నిన్ను అనేక సందర్భాల్లో కాపాడిన దేవుణ్ణి మరిచిపోకుండా ఆయనకివ్వవలసినటువంటి ప్రాధాన్యతను, ఆయన పొందవలసినటువంటి ఘనత ఏదైతే ఉందో, ఆయనకి ఇవ్వవలసినటువంటి కీర్తి ఏదైతే ఉందో మనుషులకు ఇవ్వకుండా కేవలం నీవు ఆయన వైపే చూచినట్లయితే, ఆయన మీద ఆధారపడినట్లయితే ఆయన క్రియలు నీ జీవితంలో నువ్వు చూస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవున్న స్థితిలోనే సంతృప్తి కలిగి జీవించడానికి దేవుడు నీకు నేర్పిస్తాడు. ఏమున్నా లేకున్నా ప్రభు కోసం మనం బ్రతకడానికి మన జీవితాలు మనం సిద్ధపరచుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు కరువు వస్తుందో, ఎప్పుడు ఏ అనారోగ్య పరిస్థితి దేశం మీదకి వస్తుందో, ఎప్పుడు ఏ ఆపద వస్తుందో తెలియని పరిస్థితిలో భయభ్రాంతులు కలిగి జీవిస్తున్నాం. మనం న్యూస్ ఛానల్ కనుక ఆన్ చేస్తే రకరకాల వాతావరణం, రకరకాల భయంకరమైనటువంటి వార్తలు, ఎక్కడ చూసినా యాక్సిడెంట్లు, ఎక్కడ చూసినా హత్యలు జరుగుతున్నాయి. నిన్నటి దినాన్న నేను ఒక పోస్ట్ గమనించినట్లయితే చూసినప్పుడు ఇన్సూరెన్స్ డబ్బుల కోసము ఓ సహోదరి తన సహోదరిని హతమార్చిందంట ఆ డబ్బుల కోసం. చూడండి, డబ్బు మీద కలిగినటువంటి వ్యామోహము మనుషులనే హతమార్చేలా చేస్తుంది. ఈ దినాన్ని ఎవరిని నమ్మేటువంటి స్థితిలో మనం లేము.
కానీ ఈ పరిస్థితులన్నిటి నుండి దేవుడు నిన్ను నన్ను దాగు చేస్తూ వస్తున్నాడంటే, నీ చుట్టుపక్కల క్రూరమైనటువంటి మనస్తత్వాలు కలిగి మంచిగా నటిస్తున్నటువంటి మనుషుల మధ్య నుండి నిన్ను కాపాడుతున్నాడంటే దేవుడు నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రియ సహోదరి సహోదరుడా. దేవుడు మనకు తోడుగా ఉండని ఎడల మనుషులు మనల్ని ప్రాణాలతోనే మింగేస్తారు, అది గుర్తుపెట్టుకోండి. ఆ వాక్యం ఉంటుంది, 124వ కీర్తన మీరు చదవండి కావాలంటే ఆ మాట ఉంటుంది. మనం భయభక్తులు కలిగి జీవించాలి ప్రియ దేవుని బిడ్డలారా. దేవుడికి ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత, దేవుడు పొందవలసినటువంటి ఆ ఘనత ఏదైతే ఉందో అది ఆయనకు మాత్రమే మనము చెందించాలి. ఆయన మాత్రమే దాన్ని పొందుకోవాలి. ఇది నాన్న ఏ స్థితిలో ఉండి, ఏ పరిస్థితులు గుండా నువ్వు వెళుతూ ఈ వాక్యాన్ని వింటున్నావో దేవుడు ఖచ్చితంగా నీతో నాతో మాట్లాడుతున్నటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలని, దేవుడు నిన్ను దీవించాలని కోరుకుంటున్నాడు. దేవుడు నిన్ను విడిపించాలని కోరుకుంటున్నాడు. ఆయన రెక్కల నీడ క్రింద నీకు ఆశ్రయం ఇవ్వాలని ఆశపడుతున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వే స్థితిలో ఉన్నను సంతృప్తి కలిగి జీవిస్తూ ముందు కొనసాగిపోయినట్లయితే దేవుడు ఒక అద్భుత కార్యాన్ని చేసి నిన్ను నన్ను గొప్ప చేసి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును జీవాధిపతి జీవము కలిగిన రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు. మారని దేవా, మాట తప్పని దేవా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవా, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. పరిశుద్ధ ఆత్మదేవా, నీకు వందనాలు చెల్లిస్తుంటున్నాం. దేవా, ఈ దినమందంతయు నీ బిడ్డల్ని జ్ఞాపకం చేసుకున్న రీతిని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన రాత్రంతయు మమ్మల్ని నీ చల్లని రెక్కల నీడలో కాచి దాచి కాపాడి సజీవుల లెక్కలో నిలబెట్టి ఈ మరొక్క దినాన ప్రభానైనా నిన్ను ధ్యానించుకోవడానికి నీవు చూపించిన కృపను బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నారో బిడ్డలందరితో నీవు క్షుణ్ణంగా మాట్లాడిన రీతిని బట్టి నీకు వందనాలు. బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకున్న రీతిని బట్టి నీకు వందనాలు. బిడ్డలందరినీ హెచ్చించబోతున్న స్థితిని బట్టి నీకు వందనాలు. నలిగిపోయినటువంటి స్థితిలో బాధపడుతూ భయంకరమైనటువంటి పరిస్థితులు గుండా ప్రయాణమై వెళ్తున్న ప్రతి బిడ్డలకి ప్రభానైనా విడుదలను అనుగ్రహించండి. ఆ పరిస్థితుల నుండి ప్రభాన బిడ్డల్ని గొప్ప చేయమని ప్రార్థన చేస్తున్నాం. నలిగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి ప్రతి బిడ్డలను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఏ పరిస్థితులు గుండా వెళుతూ ప్రభానైనా ఇదిగో ఏడుస్తూ ప్రార్థిస్తున్నారు, బిడ్డలందరికీ సహాయాన్ని అనుగ్రహించండి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న యవన బిడ్డలకి మంచి సంబంధాలు వచ్చి ఘనముగా వివాహాలు జరుగునుగాక. విడిపోయినటువంటి కుటుంబాలు తిరిగి కట్టబడునుగాక. అనారోగ్య పరిస్థితుల్లో, అప్పుల బాధల్లో ప్రభానైనా భయంకరమైనటువంటి ఇరుకులు ఇబ్బందులు అనుభవిస్తున్న బిడ్డలకి విడుదలను అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన్ని బిడ్డలందరికీ సహాయ సహకారాలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. వ్యాపారంలో నష్టాలు ప్రవణన కలుగుతూ ప్రవణన వెళ్ళలేని ముందుకు అడుగు వేయలేనటువంటి స్థితిలో ఉన్న ప్రతి బిడ్డలు కూడా నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం.
కృపయు సమాధానము సంతోషము కుటుంబాలలో కలుగును గాక. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రవణ ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో సఫలీకృతను అనుగ్రహించండి. ఆ బిడ్డలకి ప్రవణ ఉద్యోగాలు వచ్చి ఘనమైనటువంటి స్థితిలో బిడ్డలు ఉందురుగాక. మరి ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గాన్ని నడిపింపును అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో నింపి నడిపించి ఉన్నత స్థాయిలో ప్రాణ బిడ్డలందరినీ ఉంచమని, వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్న ప్రతి బిడ్డలకు కూడా నీ ఆశీర్వాదాన్ని అనుగ్రహించండి. కుటుంబాల కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. విడిపోయినటువంటి స్థితిలో ఉన్న కుటుంబాలు తిరిగి ప్రవరణ అవి కట్టబడినట్లుగా ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రవణ ఆర్థికంగా నష్టపోయినటువంటి వారికి ప్రవణాన్ని సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రవణైనా ఈ దిన దీవెలతో ప్రవణైనా మేము నివసించాలి, మా కుటుంబం సంతోషంగా ఉండాలి, మా బిడ్డల భవిష్యత్తు ఉన్నత స్థితిలో ఉండాలని తల్లిదండ్రులు ప్రవణన ప్రార్థిస్తున్నారు. అటువంటి కుటుంబాలు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన బిడ్డల కన్నీరుని ప్రవణైనా నీవు నాట్యంగా మార్చి వారికి కలిగినటువంటి అవమానకరమైన పరిస్థితుల నుంచి బయటికి తీసుకుని వచ్చి ఉన్నత స్థితిలోకి నిలబెట్టమని, విదేశాల్లో ఉన్న మా ప్రియ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. విదేశానం కోసం ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకోమని ప్రార్థన చేస్తున్నాం. వివాహాలే గర్భఫలాలు లేక బాధపడుతుంటే దంపతులకు ప్రవాణైన ఇదిగో సంతాన భాగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే పరీక్షలు రాసి ఉద్యోగ నిమిత్తమైన, చదువు నిమిత్తమైన రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్నారో లేదా పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో నీ సహాయాన్ని అనుగ్రహించి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ప్రతి అఘాయిత్యం నుండి ప్రవణ, ప్రతి ప్రవణ దాడి నుండి, ప్రతి భయంకరమైనటువంటి ప్రవణ అన్క్లీన్ స్పిరిట్స్ ఏవైతే బిడ్డల చుట్టూ తిరుగుతూ ప్రవణ ప్రాణాన్ని వారి దేహాన్ని గాయపరచాలని ప్రయత్నం చేస్తున్నాయి, యేసు నామంలో వాటన్నిటిని లయము చేస్తున్నాం. ప్రతి ప్రవణైన బిడ్డకి నీ సంరక్షణను అనుగ్రహించి నడిపించి కాపాడమని, ఈ దిన దేవులతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసయ్య అతి పరిశుద్ధమైనటువంటి నామమున ఈ ప్రార్థనా విన్నపములు అడిగి పొందుకుని ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, amen, amen, amen. Praise Lord. May God bless you all.